అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. Masjid E Salafiyya Ahle Hadees Bitragunta వారి ఆధ్వర్యంలో నూతన మసీదు నిర్మాణం చేయడం జరుగుతుంది. స్థలం యొక్క విస్తీర్ణం ముప్పై మూడు అంకణాలు. స్థలం యొక్క విలువ ఇరవై లక్షల డెబ్బై వేల రూపాయలు. ఈ భూమండలంపై అతి పవిత్రమైన స్థలం మసీదు. ఎవరైతే అల్లాహ్ ప్రసన్నత కొరకు ఒక పిచ్చుక గూడంతా లేదంటే అంతకంటే చిన్నదైనటువంటి మసీదు యొక్క నిర్మాణం చేస్తారో అతనికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వర్గంలో ఒక ఇంటిని నిర్మించడం జరుగుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది. కనుక ఇన్షాల్లా ఇలాంటి మహోన్నతమైనటువంటి పుణ్యకార్యంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి అనుకుంటే ఒక ముసల్లా విలువ నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు, వన్ బై టూ ముసల్లా విలువ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, వన్ బై ఫోర్త్ ముసల్లా విలువ ఒక వెయ్యి నూట పదమూడు రూపాయలు. Account number double zero six four double one zero one double zero triple zero one four, I F S C code U B I N zero eight double zero six four three, branch Bitragunta branch, జిల్లా జమియత్ అహ్లెహదీస్ నెల్లూరు. ఫోన్పే మరియు గూగుల్ పే కొరకు స్కానర్ కలదు. కనుక ఇన్షాల్లా మహోన్నతమైనటువంటి పుణ్యకార్యంలో మీరు కూడా భాగస్వాములయ్యి అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క పుణ్యాన్ని పొందే నిమిత్తం ఇన్షాల్లా మీరు కూడా సహకరించండి. జిల్లా జమియత్ అహ్లెహదీస్ నెల్లూరు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.